యిర్మీయా గ్రంథం 17:8 వచనం. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. దేవుని బిడ్డలరా, మరి చెట్టుకి తప్పకుండా వర్షం కావాలి, వాన కావాలి, మంచు పడాలి, అవసరత ఎంతో ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి చెట్టు దేవుని బిడ్డలరా, వర్షము లేని సంవత్సరమున, వర్షము లేని దినాలలో చింత నొందదు అంట. తరువాత కాపు కూడా మానదు. కారణం ఏమిటి? వర్షం లేకపోతే కరువు వస్తుంది, మనుషులకు దిగులు, కలవరు, భయము, ఆందోళన. వర్షం లేకపోతే మరి అందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే, వర్షాలు లేకపోతే, వర్షాలు రాకపోతే కరువు వస్తుంది అనే ఒక విషయం మనందరికీ తెలుసు. అయితే దేవుని బిడ్డలారా, మరి మనుష్యులు, మానవాళి, రైతులు వీరందరూ కూడా మరి వర్షాలు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. పంట పండాలి అన్న, అది ఫలభరితం కావాలన్నా, ధాన్యపు పనలు ఇల్లు చేరాలి అన్న, ఒక గానుగా పురి కొట్లు నింపబడాలి అన్న, పోషణ, సమృద్ధి, ధారాళత ఇవన్నీ కలగాలి అంటే తప్పక పండుటకు, పండించుటకు, ఫలమిచ్చుటకు వర్షము, వాన కావాలి. అయితే దేవుని బిడ్డలారా, మనుషులందరూ ఆయా దినాలు, నెలలు, సమయాలలో తప్పక వర్షాన్ని కోరుకుంటూ వర్షం కొరకు ఎదురు చూస్తూ ఉంటే, ఇక్కడ ఒక చెట్టు తన అభిప్రాయాన్ని ఇలా వెల్లడి చేస్తుంది. అదేమిటంటే, వర్షముతో నాకు పని లేదు అంటుంది. హల్లెలూయా. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, నాకు చింత లేదు. వర్షము లేని సంవత్సరమున కాపు మానదు. రెండు పదాలు ఎంత శ్రేష్టమైనవి. దేవుని పిల్లలమైనటువంటి మనం ఈ వాక్యాన్ని ఆలోచిస్తే, ఇందులో ఉన్నటువంటి భావాన్ని సారాంశాన్ని ఆలోచిస్తే దేవుని బిడ్డలారా, విశ్వాసపు లోతుల్లోకి మనం వెళతాం. దేనికి, ఎటువంటి పరిస్థితులకు మనం భయపడకుండా, చింతించకుండా, దిగులు పడకుండా, కలవరపడకుండా ముందుకు సాగిపోతాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. ఈ చెట్టుకి వర్షముతో పని లేదు, మేఘాలతో పని లేదు, మబ్బుతో పని లేదు. కానీ ఎవరితో పని? దేవునితోనే పని. హల్లెలూయా. సమస్త బాగోగులు చూసుకునే దేవుడున్నాడు. మేఘాలను మించి, మబ్బును మించి వర్షాన్ని పుట్టించేవాడు, వర్షాన్ని రప్పించేవాడు, వర్షాన్ని తన గుప్పెట్లో, తన చేతిలో, తన అదుపు ఆజ్ఞలలో ఉంచేవాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయా కాలాలు సమయాలలో పాత నిబంధన కాలములు దేవుని పిల్లలు ఇశ్రాయేలు వారు చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు ఆకాశాన్ని మూసాడంట. భూమి కూడా ఇనుము వలె ఇత్తడి వలె మారింది అని చెప్పి వాక్యములో రాయబడింది. ఆకాశాన్ని మూసివేశాడు, వర్షం పడకుండా మేఘములకు ఆజ్ఞాపించి, మబ్బుకు ఆజ్ఞాపించి, అలానే ఆ జలనిధులు జలరాశులు ఈ లోకములో పడకుండా మనుషులు చేసిన పాపాన్ని బట్టి ఆకాశాన్ని దేవుడు మూసివేశాడా. దేవుని బిడ్డలారా, ఆకాశం ఇత్తడిగా, భూమి ఇనుముగా మారినట్లుగా మరి దేవుని వాక్యములో ఆయా సమయ సందర్భాలలో మనం చూస్తాం, చదువుకుంటాం. అయితే దేవుని బిడ్డలారా, ఈ చెట్టు యొక్క ఆలోచన, భావం, ఉద్దేశం ఏమిటంటే, సర్వశక్తిమంతుడు దేవుడున్నాడు, సమస్తము ఆయన వశం, ఆయన గుప్పెట్లో నేను ఉన్నాను అనే ఒక ఆలోచనతో అది వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. హల్లెలూయా. దీనిని దేవుడు మరి మనకు బోధిస్తూ వాక్యములో రాసిపెట్టి ఎందుకని ఈ విషయాన్ని మనకు చెప్తున్నాడు? దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైనా ఒక విషయాన్ని మన దగ్గరికి తీసుకుని వచ్చి ఆయన బోధిస్తున్నాడు, చెప్తున్నాడు అంటే అందులో ఏదో విషయం, మర్మం, రహస్యం దాగి ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ పైన 7వ వచనములో రాయబడి ఉంది దానికి జవాబు. అదేమిటంటే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. చూసారా, మన జీవితంలో దేనికి ఈ విషయాన్ని చెట్టుకు పోల్చి మనతో దేవుడు మాట్లాడుతున్నాడంటే, చెట్లన్నీ కూడా మంచు కొరకు, వర్షము కొరకు, తేమ, తడి, నీటి పారుదల వీటిని కోరుకొని ఇష్టపడి వాటిని ఆహారముగా భావిస్తాయి, మలుచుకుంటాయి. అయితే దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా వర్షం మనకు అవసరం. సేద్యం, పైరు, పంట, పొలం, తేమ, తడి, పచ్చిక ఇవన్నీ కూడా మనకు కనపడితేనే మనము పుష్టిగా, ఆరోగ్యంగా పండినటువంటి పంట, పొలం, ధాన్యం, ఆహారం, బియ్యం అవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. దేవుని బిడ్డలారా, లేకపోతే కరువు వస్తుంది. అయితే ఇక్కడ వాక్యం అంటుంది, వీటన్నిటినీ మినహాయించి వీటి వైపు చూడకుండా యెహోవాను నమ్ముకొనువాడు. హల్లెలూయా. కష్టకాలములో, ఆపత్కాలములో, అననుకూల పరిస్థితులలో, వర్షము లేని సంవత్సరమున చింతనొందకుండా, కాపు మానకుండా, అన్ని విషయాలలో కలగా పచ్చగా ఉండే ఒక ధైర్యం, స్థైర్యం, ఒక నింపుదల, ఒక ప్రోత్సాహం, ఒక ఎదురుచూపు, ఒక కనుచూపు ఏమిటంటే దేవుడు. యెహోవాను నమ్ముకొను వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యములో ఇస్సాకు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఇస్సాకు ఏం చేశాడంటే, ఆ దేశములో ఆదికాండం 26వ అధ్యాయం మనం చదువుకుంటే, ఇస్సాకు ఉన్నటువంటి దేశములో కరువు వస్తుంది. అందరూ రైతులందరూ, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులు మరి విత్తనాలు అవన్నీ కూడా ఏమీ వేయకుండా, ఆ పొలం సేద్యము చేయకుండా ఎవరి పొలాలు అలా మరి వదిలేస్తారు. అయితే ఇస్సాకు ఏం చేస్తాడంటే అక్కడ పొలములో విత్తనము వేస్తాడు. హల్లెలూయా. ఇది అందరికీ ఆశ్చర్యం అనిపించింది. మరి కొంతమంది ఎక్కిరిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. పొలం సేద్యం చేస్తున్నావు, పొలములో విత్తనాలు వేస్తున్నావు, నీరేది, వానేది, వర్షమేది, ఆకాశ పక్షులు ఆ విత్తనాలను తినేస్తాయి, ఏంటి ఈ పిచ్చి పని అని చెప్పి ఇస్సాకుతో మాట్లాడుతున్నారు. అయితే ఇస్సాకు తెగువ, ఇస్సాకు తెగింపు, విశ్వాసు, ఇస్సాకు యొక్క విధేయత, ఇస్సాకు యొక్క ఎదురుచూపు, ఇస్సాకు యొక్క కనుచూపు ఏమిటంటే, దేవుని బిడ్డలారా, దేవుని మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసం, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. దేవుని మీద నమ్మకముతో, దేవుని మీద విశ్వాసముతో వర్షము లేని సంవత్సరమున, వర్షము పడని సంవత్సరమున, కరువు దినములలో భూమి ఎండిపోయి ఇనుము ఇత్తడి వలె మారుతున్న ఆ దినాలలో అందరూ తోక ముడిచి పలు రకాలుగా మౌనముగా చేతులు ముడుచుకొని కూర్చుంటే ఇస్సాకు తెగించాడు, తెగువతో అడుగు ముందుకేశాడు. పొలాన్ని సేద్యపరిచి విత్తనాలు చల్లాడు. హల్లెలూయా. రే వర్షము లేదు, చినుకులు లేవు, తేమ లేదు, తడి లేదు, నువ్వేంటి విత్తనాలు వేస్తున్నావు, సేద్యం చేస్తున్నావు, ఏంటి పరిస్థితి, పిచ్చితనమా వెరితనమా, ఇదేమి అని అందరూ అలా మాట్లాడుతున్నారా? అయితే దేవుని బిడ్డలారా, అది పిచ్చితనము కాదు, వెర్రితనము కాదు, దేవుని మీద ఉన్న నమ్మకం, దేవుని మీద ఉన్న విశ్వాసం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం ఎలా ఉంటుంది? దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసం ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచిస్తే, దేవుడు ఒకసారి నోవహుకి చెప్పాడు, భయంకరమైనటువంటి వర్షము, జలప్రలయం భూమి మీదకి రాబోతుంది, భూప్రజల పాపం ఆకాశాన్ని అంటింది, కాబట్టి అందరినీ నేను నాశనము చేయబోతున్నాను. నీ కొరకు నీవు నా మాట వినినందున, నా సన్నిధిలో నిందారహితముగా జీవించినందున, నా దృష్టికి కృప పొందావు, నీవే నా ఎదుట నీతిమంతుడవు. కాబట్టి నీ కొరకు, నీ కుటుంబము కొరకు ఒక ఓడ తయారు చేసుకో, వర్షం రాబోతుంది అని దేవుడు చెప్పాడు.
నిజంగా దేవుని బిడ్డలారా, ఆ వార్త వినటానికి ముందు దినాలలో ఎప్పుడూ కూడా భూమి మీద వర్షము పడలేదు. వాక్యములో రాయబడింది, భూమిని తడుపుటకు యెహోవా వర్షము కురిపించలేదు అంతవరకు, ఆ దినము వరకు. ఇప్పుడు నోవహుకి వానంటే ఏమిటో తెలియదు, వర్షం అంటే ఏమిటో తెలియదు, చినుకులంటే ఏమిటో తెలియదు. అలా పైనుండి పడే వర్షధారలు ఎప్పుడు చూడలేదు, కనలేదు, వినలేదు. దేవుని బిడ్డలారా, అటువంటి వ్యక్తి దేవుడు చెప్పాడు, అది ఎలా నమ్ముతాడు? ఒక్కసారి ఆలోచించండి. దేవుని బిడ్డ, అంతకుముందు ఎప్పుడైనా వర్షం పడుతుంది, వర్షాన్ని చూసి, చినుకులు చూసి, గాలి వాన తుఫానులను చూసి, తలపైకెత్తి మేఘాలను చూసి, ఆ మేఘాలలో నుండి పడుతున్న వర్షాన్ని చూస్తే అతనికి గ్రహింపు అవుతుంది. ఎప్పుడు ఎన్నడు వినని చూడని ఒక విషయాన్ని దేవుడు నోవహుతో చెప్తే నోవహు ఏం చేశాడు? దానిని నమ్మాడు. దేవుని నోటి మాట చొప్పున ఓడ తయారు చేశాడు, అందరికీ ప్రకటించాడు. 120 సంవత్సరాలు అందరూ నోవహుని ఎక్కిరించారు, ఎగతాళి చేశారు. వర్షం ఏంటి, వానేంటి, చినుకులేంటి, ఎక్కడ పడతాయి? బిందులో పడతాయా, బకెట్లో పడతాయా, ఇంటి ముందు పడతాయా, ఇంటి వెనక పడతాయా, వాకిట్లో పడతాయా అని చెప్పి అలా వ్యంగ్యముగా ఎగతాళి హేళన చేశారు. దేవుని బిడ్డలారా, వర్షం రానే వచ్చింది. జలప్రళయం 40 దివారాత్రులు కుమ్మరించబడింది. అందరూ జలప్రలయములో నశించిపోయారు, చనిపోయారు. దేవుని మాట విన్న, దేవుని నోటి మాట చొప్పున చేసిన నోవహు అతని కుటుంబం ఓడలో సురక్షితముగా భద్రము చేయబడి ఆ నీళ్లల్లో ప్రవాహములో తేలియాడుతూ అరారోతు కొండల మీద అక్కడ నిలిచింది. హల్లెలూయా. అందరూ నశించిపోయారు, కానీ ఒక నోవహు కుటుంబం ఆ వరదలో, నీటి జల ప్రళయములో కొట్టుకొని పోకుండా ఓడలో భద్రం చేయబడి రక్షించబడింది. హల్లెలూయా. ఇది ఎలా జరిగింది? నోవహు దేవుణ్ణి నమ్మాడు. దేవుని మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసం.
కాబట్టి మన జీవితంలో, మన వ్యక్తిగత అనుభవాలలో లోకాన్ని మనము చూడవలసిన పని లేదు, మనుషులను మనము చూడవలసిన పని లేదు. మన నమ్మకం దేవుడు, మన విశ్వాసం దేవుని మీద. హల్లెలూయా. ఆ రోజున దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏం చేశాడు? వారిని ఎలా పోషించాడు? ఒక బండ వారికి నీళ్ళనిచ్చింది. ఆకాశపు ధాన్యముతో దేవుడు వారిని పోషించాడు. వారు వేసుకున్నటువంటి వస్త్రము పాతగిలిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు, వారు వేసుకున్నటువంటి చెప్పులు అరిగిపోలేదు. దీన్ని ఏమంటారంటే దేవుని మీద నమ్మకం, దేవుని మీద విశ్వాసం. దేవుడు నీకు కాపరి అయితే, దేవుని నీవు నమ్మితే, దేవుని బిడ్డలారా, నీ జీవిత విధానం లోకాన్ని మించి ఉంటుంది. లోకానికి అర్థము కాదు, మనుషులకు అర్థము కాదు, శత్రువులకు అర్థము కాదు, విరోధులకు అర్థము కాదు. ఇదేమి అని ఆశ్చర్యకరమైన బాటలు ఆశ్చర్యకరుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. తుదకు మరి ఇస్సాకు గురించి వాక్యములో రాయబడింది. ఏం రాయబడింది? నూరంతల ఫలాన్ని పొందాడంట. ఎవరు పొందని ఫలం, అంతకుముందు ఎప్పుడూ పొందని ఫలాన్ని ఇస్సాకు ఆ దేశమందున్నవాడై ఆ సంవత్సరం విత్తనము వేసి నూరంతల ఫలాన్ని పొందాడు. ఆ దేశం అంటే ఏంటి? కాని దేశం, శత్రువు దేశం అదే. మరి ఆ సంవత్సరం అంటే ఏ సంవత్సరం? వర్షాలు పడని సంవత్సరం, కరువు వచ్చినటువంటి సంవత్సరం. ఆ చోట అక్కడ విత్తనము వేశాడు, నూరంతల ఫలాన్ని పొందాడు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా నీకు వినపడుతూ ఉండగా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని మీద నమ్మకం, నమ్మకం, దేవుని మీద విశ్వాసం. ఆ రోజు ప్రియరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన చెప్పాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. లోకస్తులు, అన్యులు, ఇతరులు ఈ లోకాన్ని అనుసరించి ఈ లోక మర్యాద చొప్పున వారు భావిస్తారు, వారు ఆలోచిస్తారు, ఇది ఇలా చేయాలి, అది అలా చేయాలి అని చెప్పి. అదంతా కూడా లోక మర్యాద, లోకాన్ని అనుసరించటం, లోకపు నటన. అయితే దేవునికి నీకు మధ్య ఒక మంచి సంబంధం ఉంటే, అనుదినము నీవు ప్రార్థనలో దేవుణ్ణి కలుసుకుంటూ ఉంటే, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే, దేవుని బిడ్డలరా, ఆ దేవుని ఆత్మ నీలో పనిచేస్తూ ఉంటే, దేవుని మీద విశ్వాసం, ఇంకా ఇంకా నీలో వృద్ధి చెందుతూ ఉంటే ఊహకు మించిన కార్యాలు నీవు చూస్తావు. నిందకు ప్రతిగా, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత దేవుడు నీకిచ్చి నీకు మేలు చేసి మరింతగా నిన్ను హుషారుపరుస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ చెట్టును గురించి రాయబడింది. అదేమిటంటే, వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. వాక్యములో రాయబడింది, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని చెప్పి. ఆ కింద రాయబడింది ఫుట్ నోట్స్లో, ఆయన మనల్ని లక్ష్యము చేస్తున్నాడంట, మన మీద గురి పెట్టాడంట, మన మీద శ్రద్ధ వహించాడు, మన మీద బాధ్యత వహించాడు, జనులకు మనల్ని ఒక సూచనగా ఉంచాడు. మనం పెంచబడుట, పోషించబడుట, మన నడిపింపు, మన పనులు, మన విధులు, విధానాలు, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా ఇతరులను మించి దేవుని యొక్క అదుపు ఆజ్ఞలలో కనపడుతూ ఉంటాయి. అదే దేవుని మీద మనకు నమ్మకం. కాబట్టి ఈ చెట్టు అంటుంది, వర్షము లేని సంవత్సరమున చింతనొందను, కాపు మానను. మరొక విషయం ఏమిటంటే, దాని వేళ్ళు క్రింద భూగర్భ జలనిధులలో కింద నీళ్లు దేవుడు పారేటట్లు చేశాడు. ఈ భూమి క్రింద నీళ్లు ఉన్నాయి. అవి ఏదో చిన్న చిన్న కాలువల నీళ్లు కాదు, అవి జలనిధులు, భూగర్భ నిధులు. అవి పారుతూ ప్రవహిస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, ఆ జలాలలోకి ఈ చెట్టు యొక్క వేర్లు వెళ్ళిపోయాయంట. పైనుండి పడే వర్షముతో పని లేకుండా క్రింద దాగి ఉన్న ఆ జలములో, నీళ్ళల్లో ఆ చెట్టు యొక్క వేర్లు వెళ్ళిపోయాయి. ఆ నీళ్లను పీల్చుకుంటూ చెట్టు పైకి కలగా పచ్చగా ఉంటుంది. హల్లెలూయా. దీన్ని ఏమంటారంటే ఆత్మీయ జీవితం. రహస్యముగా నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యముగా చూచే నీ తండ్రికి, నీ దేవునికి ప్రార్థన చేయి. ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడా. నీ అవసరతలు, నీ అక్కరలు, నీకేమి కావాలి, నీ కోరిక, నీ దాహం, నీ దప్పిక, నీ ముందు ఉన్నటువంటి పని, ప్రయత్నం, కార్య సాధన, కార్య సఫలత, కార్య నెరవేర్పు కావలసింది ప్రతిదీ కూడా రహస్యముగా నీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే రహస్యముగా చూచే ఒక తండ్రి ఉన్నాడు. హల్లెలూయా. మనకున్నటువంటి తాతలు తండ్రులు చనిపోవచ్చు, కానీ చనిపోని తండ్రి, నిత్యుడగు తండ్రి, తిరిగి లేచిన తండ్రి మనకున్నాడా? ఆయన రహస్యముగా మనల్ని చూస్తూ ఉంటాడంట. మనకేమి ఇవ్వాలి, మనల్ని ఎలా పెంచాలి, మనల్ని ఎలా బ్రతికించాలి, ఎలా ముందుకు నడిపించాలి, ఎలా హెచ్చించాలి, ఎలా అవసరత తీర్చాలి. దేవుని బిడ్డలారా, ఆ దేవుని మీద నమ్మకం, విశ్వాసం. కాబట్టి చెట్టు కనుమరుగై ఎవరికి కనపడకుండా క్రింద ఒక జీవితం ఉంది. ఆ క్రింద పునాది వేర్లు నీళ్ళల్లోకి అలా వదిలేసింది. మనం కూడా ఆ క్రింద ఉన్న మరుగైన ఆత్మీయ జీవితం, ఆ వేరు, ఆ పరిశుద్ధత, ఆ నీతి, ఆ యథార్థత, ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ ప్రార్థన, ఆ పవిత్ర జీవితం అది ఎవరికీ కనపడదు. హల్లెలూయా. దాన్ని శుద్ధ హృదయం అనవచ్చు. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. కాబట్టి మరుగైనటువంటి లోకానికి, మనుషులకు, ఇతరులకు కనపడని ఆత్మీయ జీవితం, ఆ ప్రార్థనా ఫలాలు, ఆ క్రింద ఉన్నటువంటి వేర్లు, భూగర్భ జలనిధులు, ఆ చెట్టు యొక్క వేర్లు ఎలా క్రిందికి వెళ్ళిపోయాయో అలా మన జీవితంలో ప్రార్థనలో, ఆత్మీయ జీవితంలో ఆ దేవుని లోతుల్లోకి మనం పోతే దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఆశీర్వదిస్తాడు. అందుకే మరి ఆదికాండం 49:22 వచనం మనం చదువుకుంటే అక్కడ రాయబడింది, యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ. మిగతా సహోదరులెవరు అలా ఫలించలేదు, కానీ వారు వారి దగ్గరే ఉన్నారు. కానీ యోసేపు ఊట యొద్ద ఫలించెడి కొమ్మ. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ ఊట, జీవజలముల ఊట మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే యేసయ్య సమరయ స్త్రీతో చెప్పాడు. ఏం చెప్పాడు? ఈ నీళ్లు త్రాగే ప్రతివాడు మరలా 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 దప్పికొంటాడు, కానీ నేనిచ్చే నీళ్లు త్రాగేవాడు ఎప్పటికీ దప్పికొనడు. అది నీలో ఊరెడి ఒక నీటి బుగ్గగా నీలోనే తెరులుతుంది. నువ్వు ప్రార్థన చేస్తావు, నేను ఆలకిస్తాను, నీకు సహాయము చేస్తాను. నా దగ్గర లేనిదంటూ కానిదంటూ ఏమీ లేదు. ఎడారి ఎండిపోతుంది, అరణ్యం ఎండిపోతుంది, లోకం, మానవాళి ప్రపంచం ఎండిపోవచ్చు, కానీ నేను ఎండిపోను. నీటి ఊటను, జీవజలముల ఊటను, జీవ జలాన్ని నేను, జీవాహారాన్ని నేను ఎండిపోను, వాడిపోను అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ విషయాలు, ఈ బోధ, దీనిని మనం అర్థం చేసుకుంటే ఇది లేదు అది లేదు అని దిగులు, కలవరం, భయం మనలో ఉండటానికి వీలు లేదు. దేవుని మీద ఆనుకొని దేవుని సన్నిధిలో మరింత అధికముగా కనిపెట్టుకుని ప్రార్థన చేసుకుని మన ప్రతి విషయాన్ని ప్రభుతో చెప్పి ప్రభు ద్వారా మేలు నొందుచు ఫలాన్ని, ఫలితాన్ని అనుభవిస్తూ ఆ రీతిగా ముందుకు సాగిపోయే క్రమాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడి వాక్యాన్ని మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.